మట్టల ఆదివారం పండుగ. యేసుక్రీస్తు ప్రభువును యెరూషలేము వీధుల గుండా జనసమూహము జయ జయధ్వనులతో జయోత్సాహం చేసిన పండుగ. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఆమేన్.
మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆమేన్.
ప్రార్థన. శ్రమల లోయలో ఈ దినము వరకు మమ్మల్ని నీతో నడిపించుకుని వచ్చిన తండ్రి, నీకు నమస్కారము. నేడు నీ కన్నుల ఎదుట ఇంకను ఏడు దినములకు పొందనైన జయము కనబడుచున్నది. అట్టి జయమును మేమును చూచుటకు నీ ప్రవచన చరిత్రను మాకు కనబరచుము, నెరవేర్పులోనికి నడిపించుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. నేటి కథ తెలిసిన విశ్వాసులారా, ఈ కథలో రెండు ప్రవచనములు కలవు. మొదటిగా పల్లెటూరు దగ్గర యేసు ప్రభు నిలువబడి చెప్పిన ప్రవచనము. రెండవది తరువాత ఆయన గాదబాసినుడే చేసిన ప్రయాణము. ఇది మరి ఒక ప్రవచనము. మూడవది ఆయనను గౌరవపరిచిన విశ్వాసులను గూర్చిన ప్రవచనము. ఈ మూడు ప్రవచనములు గ్రామ సమీపమందు, ప్రయాణము మధ్యలో, ఎదుర్కొని వచ్చిన సమూహములలో నెరవేరినవి. కొన్ని ఏండ్ల క్రిందట జెకర్యా ప్రవచించే ప్రవచనముల యొక్క నెరవేర్పే ఈ మూడు ప్రవచనములు. ప్రవచనం అనగా ఇక ముందు జరగవలసిన పని. గ్రామము యొద్ద, ప్రయాణ మధ్యమున, పట్టణము నుండి వచ్చిన సమూహములలో, ఈ మూడు స్థలములలో మూడు ప్రవచనములు నెరవేరినవి. అయితే ప్రవచనము నెరవేరితే వెంటనే నెరవేరవచ్చు, లేక కొన్ని ప్రవచనములు మనలో ఉన్న విశ్వాసమును, నిరీక్షణను వృద్ధి చేయును. ప్రవచనము ఎప్పుడు ఎంతకాలమునకని విశ్వాసులు అడుగుచుందురు. అప్పుడు వారి నిరీక్షణ ప్రవచనం మీద ఉన్నది. పల్లెటూరు యొద్ద యేసు ప్రభు చెప్పినది ప్రవచనము. అనగా ఫలానా గ్రామానికి వెళ్ళండి, అది ప్రవచనము. అది ఇంకా నెరవేరలేదు. అక్కడ కట్టబడి ఉన్న గాడిద కనబడును, దాని యొద్ద గాడిద పిల్ల కూడా ఉండును, అది కూడా ప్రవచనమే. ఎందుకు విప్పుతున్నారని అంటారు, అది కూడా ప్రవచనమే. కానీ జెకర్యా ప్రవచనము దగ్గర ఇవి అన్నీ నెరవేర్పు అయినవి. ఈ ప్రవచనము అనగా ప్రభు చెప్పిన ప్రవచనము తాత్కాలిక ప్రవచనము, అనగా అప్పుడే నెరవేరుట. అటువంటి ప్రవచనాలంటే మనకు పరమానందము. జెకర్యా ప్రవచనము అయితే కొన్ని ఏండ్లకు నెరవేరును. మనకైతే తాత్కాలిక ప్రవచనములు ఇష్టము. వాక్యములో రాబోయే కాలంలో నెరవేరే ప్రవచనలు కూడా ఉన్నవి.
మనం వాటిని వాక్యంలో చూస్తున్నాము గనుక వాటిని ఎత్తి ప్రార్థించవలెను. అప్పుడు వాటి నెరవేర్పు మన అనుభవంలో ఉంటుంది. మనలో అనేకులు ప్రార్థించగానే నెరవేర్పు చూస్తున్నారు. అది అనుభవము. మన కష్టాలు తీసివేయమనగానే ప్రభువు వెంటనే తీసివేస్తున్నాడు. అది తాత్కాలికము. ఇది మనకు మిక్కిలి అవసరము. మనలో ఉన్న విశ్వాసము, నిరీక్షణ, అభిమానము సంపూర్ణము కావలెను. ఎప్పుడో నెరవేర్చిన ప్రవచనము నెరవేరుట అవసరమే, కానీ అది మనలను విశ్వాసంలోను, నిరీక్షణలోను, అనుభవంలోను ప్రవేశపెట్టుటకే కదా. యేసు ప్రభు ఏమి చెప్పారు? మీరు ఆ గ్రామంలో ప్రవేశింపగానే గార్ధబము కనబడును. అది వెంటనే జరిగినది. అలాగే కొందరికి ప్రార్థన యొక్క నెరవేర్పులు వెంటనే కలుగుచున్నవి. అది తాత్కాలిక ప్రవచనము, తాత్కాలిక నెరవేర్పు. అవి మన కొరకు వ్రాయబడినవి. ఆ మొదటి ప్రవచనము ఎప్పుడు నెరవేరినది? సువార్తలలో ఉన్నట్టు అప్పుడే నెరవేరినది. అయినను నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, ఎప్పుడు నెరవేరినది? ప్రభు చెప్పినట్టు శిష్యులు చేసినప్పుడే నెరవేరినది. కానీ వారు చేయకపోతే, ఆ ప్రయత్నమే లేకపోతే ఎలాగూ నెరవేరుతుంది? అలాగే మన ప్రార్థనలు ఆయన తప్పక నెరవేర్చగలడు. కానీ అవి నెరవేరుటకు మన ప్రయత్నములు కూడా ఉండవలెను. పేతురు, యోహాను అలాగూ వెళ్ళలేకపోతే గార్ధబములు కనబడవు, విప్పడం అనేది ఉండదు, వాటిని తోలుపెట్టడం కూడా ఉండదు. కాబట్టి ప్రవచనం నెరవేరవలెనంటే మన ప్రయత్నములు కూడా ఉండవలెను. తాత్కాలిక ప్రవచనం గురించి నేను చెప్పుచున్నాను. అయినప్పటికీ చాలా కాలమునకు నెరవేరవలసిన వెయ్యి ఏండ్ల పరిపాలన ప్రవచన నెరవేర్పుకు, రాకడ ప్రవచనమునకు, అనగా అది జరిగేటందుకు మనం ఏమి చేయుచున్నాము? ఏమీ చేయటలేదు. కానీ మనం వాటి గురించి తెలుసుకోగలము, నమ్మగలము, ఎదురు చూడగలము. ఈ ప్రకారము అవి చాలా కాలమునకు నెరవేరవలసినవి, అనగా అవి దీర్ఘకాల ప్రవచనములు. ఈ ఆదివారమున నెరవేరవలసిన రెండవ ప్రవచనం ఏదంటే, గార్ధబాసీనుడై ప్రభు ఉండుట, పల్లెటూరు బయట నుండి యెరూషలేం పట్టణము వెళ్ళుట. ఈ వెళ్ళుట అనేది ప్రవచనము. అది ఎలాగూ నెరవేరుట? అందుకే జకరియా యేసుప్రభు సాత్వికుడుగా వస్తాడు, రాజుగా వస్తాడు, నీతిపరుడుగా వస్తాడు, ధీరుడుగా వస్తాడు. ఇన్ని లక్షణములు గలవాడే నీ యొద్దకు వస్తాడని అన్నాడు. ఇప్పుడు ప్రభు గాడిద మీద వస్తున్నప్పుడు సాత్వికుడై వస్తున్నాడు. ఆజ్ఞ ఇచ్చుటకు కాదు, కానీ శాంతి రాజుగా ఆయన వస్తున్నాడు. ఆ పల్లెటూరు బయట నుండి యెరూషలేం ప్రవేశించే రోడ్డు మీద అది జరిగింది. రెండవ కథ.
రెండవ రాకడ రేపో మాపో వచ్చును. దాని తరువాత ఏడేండ్ల శ్రమ, అంత్యక్రీస్తు పరిపాలన, ఆ తరువాత హర్మెగిద్దోను యుద్ధము, ఆ తరువాత శాంతిరాజుగా యేసుప్రభువు వెయ్యేండ్లు ఏలును. యువరాజుగా ఆయన వచ్చును. ఆయన అప్పుడు సమస్త జనులకు దీనుడై కనబడును. జెకర్యా ప్రవచనం ఇక్కడ నెరవేరినట్లు వెయ్యేండ్ల పరిపాలనలో చక్కగా నెరవేరును. ఇక్కడ గార్ధబాసీనుడై ఉన్న రాజు వెయ్యేండ్ల పరిపాలనలో మహిమ సింహాసనాసీనుడై ఉండును. కాబట్టి మొదటిది రెండవ దానికి ముంగుర్తు. ఇది చివరకు వెయ్యేండ్ల పరిపాలన యొక్క ప్రవచనమైపోయినది. ప్రభువు ఎక్కడికి వెళ్ళినాడు? ఆయన వెయ్యేండ్ల పరిపాలనలో పరిశుద్ధపరచబడిన యెరూషలేములోనికి ప్రవేశించుటకు ఈ ప్రవచనము సూచనగా ఉన్నది. ఇదివరకు నేను చెప్పినట్లు పరలోకంలోనున్న నూతన యెరూషలేము కాదు, కానీ భూమి మీదనున్న నూతన పరచబడిన యెరూషలేమునకు ఆయన వెళ్ళినాడు. ఇది ప్రయాణము కావలసిన చోటు. ఆ వెయ్యేండ్ల పరిపాలనలో యేసు ప్రభువును ఆయన శిష్యులను ఈ యెరూషలేమునకు వచ్చి సింహాసనము వేసుకొందురు. అప్పుడు ధర్మపాలన జరుగును. జెకర్యా సాత్వికుడు అన్నట్లు ఆ వెయ్యేండ్ల పరిపాలనలో ఆ మాట యొక్క అర్థము తెలుస్తుంది. సిలువ మీద కూడా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ నెరవేరినవి రాబోయే వాటికి ముంగుర్తులై ఉన్నవి. యేసు ప్రభువుతో అక్కడ శిష్యులు ఉన్నట్లు వెయ్యేండ్ల పరిపాలనలో కూడా వారు ఉందురు. ఇక్కడ శిష్యులు నడిచి వెళ్ళారు, కానీ వెయ్యేండ్ల పరిపాలనలో ఆయనతో పాటు సింహాసనముల మీద ప్రభువుతో కూడా కూర్చుంటారు. ఆ ప్రవచనములకు ఇది తాత్కాలిక నెరవేర్పు గనుక ఈ ప్రవచనము సూచక క్రియ ప్రవచనము. ఇది రాబోయేదానికి సూచనగా ఉన్న క్రియ గనుక ఈ కథ సూచక క్రియ ప్రవచనము. కాబట్టి రాబోయే కాలమందు మనందరికీ కలగవలసిన మహిమ సింహాసనము యెరూషలేములో ఉండునని ఈ ప్రవచనం బట్టి తెలుస్తుంది. కాబట్టి దాని నిమిత్తమే మనం నిరీక్షించవలెను. ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరు అట్టి నిరీక్షణ గలవారు? ఇప్పుడు ధ్యానించుచున్న మనము పాత నిబంధనలో జెకర్యా ప్రవచనం విని పాత నిబంధనలోని భక్తులు ఎదురుచూచినట్లు మనం కూడా దాని నెరవేర్పు వెయ్యేండ్ల పాలనకే ఎదురు చూడవలెను. అందుకొరకే ఈ ప్రవచనము వ్రాయబడినది. ప్రవచనము నెరవేర్పు. మన వారి మనసులో కూడా గొప్ప కలత, విచారము, ఆందోళనే. కానీ భక్తులు సహవాసం చేసినప్పుడు, ప్రార్థించినప్పుడు, వాక్యం చదివినప్పుడు సమాధానము, సంతోషము వస్తుంది. ఒక చిన్న పొరపాటు ఉంది. ఈవేళ గందరగోళం, కానీ రేపు ఎల్లుండి సంతోషము. మన బ్రతుకు కాలమంతా విచారము, సంతోషమే, కానీ చివరకు సంతోషమే వస్తుంది. ఆదరణ, సంతోషము, మహిమ, జయము చివరి వరకు మనకు కూడా ఉండును. కష్టాలు ఇక్కడ ఉండాలి. కాబట్టి ప్రభువు నేర్చిన ఈ మూడు పాఠములు పరలోకంలో రాబోయే పాఠము.
వెయ్యేండ్ల పాఠము గనుక ఇవి అన్నీ కలుపుకొని స్తుతి చేయవలెను. వచ్చిన దావీదు కుమారునికి జయము, వచ్చిన దావీదు కుమారునికి స్తుతి, వచ్చిన దావీదు కుమారునికి సమాధానము. పరలోకములో జయము, మహిమ, సమాధానము. మనకు కూడా విశ్వాస వారసత్వము ఉన్నది గనుక ఈ సంతోషముతో మీ హృదయములో నింపుకొనండి. అట్టి అంతరంగ ఆనందము ప్రాణప్రియుడు మీకు దయచేయును గాక. ఆమేన్.
సీయోను కన్యా సంభ్రమపడుచు వేయుము కేకల్. వాసిగ హెబ్రీ హెల్లేనీలో రోమాయిలోను హోసన్నా హోసన్నా ప్రభుని పేరట వచ్చు మెస్సియా దావీదు కొడుక శ్రీ శుభములు. సీయోను కన్యా సంభ్రమపడుచు వేయుము కేకల్. సీయోను కన్యా సంభ్రమపడుచు వేయుము కేకల్. పాయక నీరాజు భారవాహకమెక్కి బాల స్తోత్రములతో బయలుదేరి వచ్చి సీయోను కన్యా సంభ్రమపడుచు వేయుము కేకల్.